వచ్చిండు అనుకో, వాడు పనికిలానోడు. వాడు వంకర టింకర కొడితే ఇత్తనం సరిగా పడుతుందా?
పడదు సార్.
అవునా కదా చెప్పు. వంకర టింకరోడు వచ్చి వంకర టింకర చేసిపోయిండు, అవునా?
అట్లే చేసి.
పరిపాలన సరిగ్గా అనుభవం ఉండి చేస్తే ఇవన్నీ జరగాయి, అవునా?
జరగాయి సార్.
10 ఏళ్ళ సందు చేయొద్దన్నమా? చేయొద్దన్నమా? మేము అమ్మోర్ల చెత్త తీయొద్దన్నమా? అమ్మోర్ అంటే శాతగానులు అన్ని మాట్లాడుతూ ఉంటారు, వీటితో పని లేదు మనకు.
ఎవరు రాలేదు సార్.
ఈ వెంచర్ చేసిన ఆయన వంకర టింకర చేసిండు.
మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది. లింగారెడ్డిగూడెంలో మంచి పేరున్న ఊరే, పెద్ద మనుషులు ఉన్న ఊరే, శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు మంచి యువకులు ఉన్న ఊరే, మంచి సర్పంచులు వీళ్ళు కూడా చాలా అనుభవంతో చేస్తాం. దేని గురించి ఎవరేం మాట్లాడినా అవి పెడచెవిన పెడతామే తప్ప మేము పనితనంలో చూపెడతాం. పైపులు వేసి నీట్గా ఉంచడానికి ఎంత డబ్బైనా ఖర్చు పెడతాం.
మంచిది సార్.
సరేనా?